Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. కార్తీక పౌర్ణమి రోజు మేము ఉదయాన్నే 3ంటికి లేచి ఇంట్లో దీపారాధనలు చేసుకుని గుడికి వెళ్ళినామండి. అక్కడ గణపతికి, శివునికి గుళ్ళో అభిషేకాలు చేసుకున్నామండి. ఇక్కడ ఎవరంతకు వాళ్ళు అభిషేకాలు చేసుకునే అవకాశం ఉందండి. అందుకని ప్రతి ఒక్కరూ శివునికి నీళ్ళు పోసి కడిగి బాగా, వినాయకునికి కూడా బాగా కడిగి అభిషేకాలు చేసినారండి. తర్వాత ఎవరు తెచ్చిన టెంకాయలు వాళ్ళు కొట్టి ఆ నీళ్ళతో కూడా అభిషేకాలు చేసినారండి. ఇలా గణపతికి, శివునికి చాలా బాగా చేసుకున్నారండి. కార్తీక పౌర్ణమి రోజు ఇలా చేసుకోవడము మా అదృష్టం అండి. చాలా బాగా జరిగిందండి. నేను ఎప్పుడు మధ్యప్రదేశ్లో ఉండి చేసుకుంటా అంటే ఈసారి మా ఊర్లో మా ఊరికి చేసుకోవడం అనేది నాకు గొప్ప విషయంగా అనిపించిందండి. అక్కడే కాళీమాత గుడి ఉందండి. ఇక్కడ భవానీ స్వాములని భవానీ మాల వేసుకుంటారు. ఆ గుళ్ళోనే అమ్మవారికి హారతి కూడా జరిగిందండి. తర్వాత శివునికి అలంకారం చేసినారండి. ఇలా మొత్తము ఆడవాళ్ళంతా పూల అర్చనతో చేసుకొని ఆ పూలన్నీ శివుని మీద వేసి అలంకారం చేసినారండి. దండలు అన్నీ వేసి తర్వాత పక్కనే రాముల వారి గుడి ఉందండి. అక్కడ కూడా రాముల వారికి దీపారాధనలు చేసుకొని పూజ చేసుకున్నామండి. ఆ రోజు చాలా బాగా జరిగింది. తర్వాత శివునికి మొత్తం అంతా అలంకారమైన తర్వాత హారతి ఇచ్చినారండి. కార్తీక పౌర్ణమి రోజు ఇలా పూల చేసుకొని గుడిలో హారతి తీసుకొని చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. చాలా బాగా జరిగిందండి కార్తీక పౌర్ణమి. మనసు తృప్తిగా అనిపించిందండి. ఇలా శివునికి అంతా పూజ చేసుకొని మేము హారతి తీసుకొని రావడం అనేది గొప్ప విషయం అండి. మేము వచ్చిన టయానికి కార్తీక మాసం రావడము, ఇలా నేను ప్రతిరోజు గుడికి పోవడము, కార్తీక పౌర్ణమి పూజ చేసుకోవడము, ఇలా అంతా మంచిగా అనిపించిందండి. తర్వాత 365 ఒత్తులు వెలిగించుకున్నామండి. ఇప్పుడు ఇక్కడ రెడీమేడే దొరుకుతుంది కాబట్టి ప్రమిదలోని నెయ్యి వేసి వాళ్ళు 365 ఒత్తులు తడిపి పెట్టినారండి రెడీమేడ్గా. ఇక్కడ అన్ని చోట్ల దొరుకుతుందండి. అదే తీసుకొని వచ్చి వెలిగించినామండి. దీపం వెలిగించడానికి పూర్తిగా అలంకారం చేసుకుంటున్నాను. మొత్తం సర్దుకుంటున్నానండి. తాంబూలాలు, ఒత్తులు, పూలు అన్నీ వేసి అలంకారం చేసుకొని వెలిగిస్తున్నామండి. ఉదయాన్నే నేను మా అత్తయ్య వెళ్ళింటిమండి. వెళ్ళి పూజ చేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి కార్తీక పౌర్ణమి రోజు. ఇలా 365 ఒత్తులు వెలిగించుకొని పూజ చేసుకోవడం అనేది చాలా అదృష్టంగా ఉందండి. నేను చాలా సంవత్సరాల తర్వాత ఇలా మా ఊర్లోనే కార్తీక పౌర్ణమి పూజ చేసుకోవడం అనేది గొప్ప విశేషం అండి. చాలా బాగా చేసుకున్నామండి. చూడండి, ఇలా 365 ఒత్తులు వెలిగించి నమస్కారం చేసుకున్నామండి. నేను మా అత్తయ్య కలిసి వెలిగించుకున్నాము, పూజ కూడా చేసుకున్నామండి. చాలా బాగా జరిగిందండి. మీరందరూ కూడా కార్తీక పౌర్ణమికి ఇలాగే చేసుకున్నారా అండి? కమెంట్స్లలో తెలపండి.
కార్తీక పౌర్ణమి అనేది ఎంతో గొప్ప మంచి రోజు అండి. కార్తీక మాసము కార్తీక స్నానాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ దీపాలు వెలిగించుకుంటూ పూజలు చేసుకుంటూ అయ్యప్ప స్వాములని, భవానీ భక్తులని చాలా బాగా సందడిగా ఉంటుందండి. దేవాలయాలలో పూజలు బాగా జరుగుతున్నాయండి. అసలు గుడి అంతా నిండిపోతుందండి. మళ్ళా సాయంకాలము తోరణాలు కూడా వెలిగించారండి గుళ్ళల్లో. మీకు ఆ వీడియో కూడా పెట్టినాను. ఇలా పౌర్ణానికి మా 365 ఒత్తులు వెలిగించినామండి. చాలా.